Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన వారలారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలంలో రీతిగా ఆయన పాద సముఖములో నివసించే గొప్ప ధన్యకరమైన సమయాన్ని మనకు అనుగ్రహించాడు. అందును బట్టి ఆయన విలువైన నామమునకు ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులకు, స్నేహితులకు, విశ్వాసులకు, సహోదరి సహోదరులకు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయ జనులందరికీ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామములో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? రైట్, చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉంటున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో అది బట్టి వారి వాక్యాన్ని ధ్యానం చేద్దాం, దైవ దీవెనలు పొందుకుందాం. ఉన్నాయి బైబిల్స్ దగ్గరలో తెరచి చూడండి. లేని పక్షాన నేను చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుపక్షులకండి. నేటి దిన ధ్యాన వాక్యం మత్తయి సువార్త 5వ అధ్యాయం 44వ వచనంలో ఉన్నటువంటి ఒక మాటను చదువుతా ఉన్నాను. మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. దేవుడు తన మాటను మన కొరకు దీవించును గాక. కొంచెం కన్ను మూసుకుందాం, చిన్న ప్రార్థన చేద్దాం వాటి ధ్యానం కొరకు. మహోన్నతుడా, మీకు వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాలం ఇటు రీతిగా నీ పాద సముఖంలో నివసించే ధన్యత, అర్హత మాకు అనుగ్రహించారు. మీకు వందనాలు. నీ కృపను బట్టి, నీ ప్రేమను బట్టి నాయన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం కొనసాగుతున్నాం. అనేక మంది పాల్వాసులే ఆత్మీయంగా మేలు పొందుకుంటున్నారు, బలం పొందుకున్నారు. స్తోత్రం. మరింత బలపరిచి దీవించండి. యేసే నామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవని మాటలో ఎవరికి జ్ఞాపకం చేస్తారంటే యేసుక్రీస్తు ప్రభు వారు చెప్తున్న మాట స్వయంగా కొండ మీద ప్రసంగం తర్వాత అనేకమైన విషయాలను జ్ఞాపకం చేస్తూ క్రీస్తును అంగీకరించి విశ్వాసులుగా పిలువబడుతున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చేయాల్సిన పని, ఆత్మ సంబంధమైనటువంటి జీవితంలో ముందుకు వెళ్తూ ఆత్మీయులుగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ చేయగలిగినటువంటి శ్రేష్టమైన పని అని చెప్పి ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలా సందర్భాల్లో అనేక మంది క్రైస్తవులు ఈనాటికి కూడా ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు ఒక ప్రశ్నతో సతమతమైపోతూ ఉన్నారు. ఆ ప్రశ్నకు వారి దగ్గర సమాధానం దొరకట్లే. ఏంటండి ఆ ప్రశ్న అంటే, నా శత్రువు అయిన వాడిని నేను ఎట్లు ప్రేమించగలనండి? నా శత్రువుతో నేను ఏ విధంగా సహవాసం చేయగలనండి? గమనించారు పిల్లరా, సిలువకు శత్రువులైన వారు మరియు సువార్త ప్రకటన వ్యతిరేకించేవారు, అంతేకాకుండా దేవుని పేరు చెప్పి ప్రజలను మోసం చేసేవారు ప్రతి క్రైస్తవునికి శత్రువే.
అప్పుడప్పుడు వారి అభిరుచులు మరియు స్వభావాలు వేరువేరుగా ఉండడం చేత నిన్ను ద్వేషించే వారు కొందరు ఉండవచ్చు.
భావాలు
వారితో నువ్వు కలిసి ఉండలేకపోవచ్చు.
లేకపోవచ్చు, వారి ఆలోచనగా ఉండకపోవచ్చు.
వారి ఆలోచనకు సరిగా నీ ప్రవర్తన ఉండకపోవచ్చు. అందుని బట్టి వారు నిన్ను నువ్వు అనుకుంటున్నావు నేను మంచి నడుస్తున్నాను, కానీ అది వారికి నచ్చట్లేదు కనుక వారు నిన్ను ద్వేషించేటువంటి అవకాశం లేక.
అనుకుంటున్నావు నేను మంచి
అటువంటి వారితో వ్యవహరించేటప్పుడు అప్పుడప్పుడు నిజంగా అసాధ్యమవుతుంది.
ఇప్పుడు
కానీ దానివల్ల బైబిల్ గ్రంథం చెప్తున్న మాట ఏంటంటే, హెచ్చరిస్తుంది ఏంటంటే, సఖ్యమైతే చేతనంత మట్టుకు అందరితో సమాధానం ఉండండి.
కానీ
నిన్ను వ్యతిరేకించేవారు లేక నిన్ను ద్వేషించు వారితో నీకున్న సంబంధాన్ని ఏమండి ఏ విధంగా మెరుగుపరుచుకోవాలో వాక్యం జ్ఞాపకం చేస్తుంది.
దాన్ని
చాలామంది మనల్ని ఎవరు ద్వేషిస్తారని అంటే దేవుని గురించి తెలిసిన వారా తెలియని వారా అంటే చాలామంది తెలియని వారు.
ఎవరు అంటే చాలా మంది లేనివారు
నేనైతే అంటాను తెలిసిన వారు ఎక్కువగా ఒకరినొకరు ద్వేషించుకుంటూ ఉంటూ ఉంటాం. అయితే క్రీస్తుని గురించి తెలియని వారు నిన్ను గనుక ద్వేషిస్తే, ప్రియమైన శత్రువు అని నువ్వు అనుకుంటే వారికి నువ్వు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే దేవునికి వారి మీద ఉన్న ప్రేమ ఎలాంటిదో వారికి అర్థమయ్యేది చెప్పాలి.
అంటే వారు ఎలాంటిదో
ఎందుకంటే ఆయన చెడ్డవారి మీద మంచివారి మీద తన సూర్యుని ప్రకాశం చేస్తున్నాడు. నీతిమంతుల మీద అనీతిమంతుల మీద వర్షాన్ని కురిపిస్తూ ఉంటున్నాడు. ఎందుకో తెలుసా? ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తి కూడా దేవునికి ప్రశస్తమైన వాడే. మంచి వ్యక్తి లేదా చెడ్డ వ్యక్తి అని పిలువబడుతున్న ప్రతి పురుషుని కొరకు, అలా పిలువబడుతున్న ప్రతి స్త్రీ కొరకు క్రీస్తు వారు చనిపోయారు ఈ లోకంలో. కనుక ఆ ప్రేమ ఎలాంటిదో చెప్పగలగాలి. రెండోది ఏంటంటే దేవుడు వారి ఎడల ఎంత సహనం కలిగి ఉన్నాడో జ్ఞాపకం చేయాల్సిన అవసరం మనకుంది.
ఉన్నాడో
మన పట్ల దేవుడు ఎంత సహనం కలిగి ఉన్నాడో మనం ముందు నేర్చుకోవాలి. మనం ఎప్పుడైతే దాన్ని గ్రహిస్తామో అప్పుడు ఇతరులకు దాన్ని తెలియచెప్పగలం. మనం అనేక సార్లు ఆయన నిరుత్సాహపరిచి ఆయన విషయంలో ఓటమి పాలైనా కూడా ఆయన మనల్ని ఎప్పుడు కూడా విడిచిపెట్టలేదు. సమృద్ధి అయినటువంటి వాత్సల్యత కలిగినటువంటి ఆయన వాక్యం జ్ఞాపకం చేశాడు. 77 సార్లు కంటే తక్కువ కాకుండా మనం ఇతరులను క్షమించవచ్చు అని ఆశించవచ్చు. ఆయన ఆశిస్తాడు. అలాగే యవనస్తుడైన యోసేపు నిర్దాక్షిణ్యంగా తనను నీరు లేనటువంటి ఎడారి గోతులు పడవేసి తన సహోదరులు అమ్మేశారు వర్తకులకు. అయినా కూడా యోసేపు తన సహోదరులు క్షమించగలిగాడు. ఇలాంటి స్వభావాన్ని దేవుడు ఎంతగానో ప్రేమిస్తాడు. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి, హల్లెలూయా. ఇంకోటి ఏంటంటే మనం మన శత్రువుల కొరకు ప్రార్థన చేయాలా?
చేయాల ఏం చేయాలి?
ఏం చేయాలా? ప్రార్థన చేయాలి.
చేయాలి.
ప్రార్థన అనేటువంటి నేలలో ప్రేమ మొలకెత్తి ఎదుగుతుంది.
మనలను ద్వేషించేటువంటి వ్యక్తి కొరకు మనము ప్రార్థించడం మొదలుపెట్టినప్పుడు అతనిని ప్రేమించడానికి సులువైనటువంటి మార్గాన్ని దేవుడు ఏర్పాటు చేస్తాడు. ప్రేమించలేనటువంటి అసమర్థత ఏదైతే ఉందో అది దేవుని ఎదుట ప్రతి మనిషి కూడా ఒప్పుకోవాలి. అప్పుడు ఆయన మన హృదయంలో తన ఆత్మ ద్వారా తన ప్రేమను క్రమరించి మనము చేయలేని ఆ పనిని మన చేత చేయించడానికి సమర్థ.
ఆయన మనిషి ఆ పనిని
దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమండి?
ఏమండి?
తర్వాత మరి ఏంటంటే అపవాదిని కూడా శపించడానికి దేవునికి అనుమతి ఇవ్వడం, అందులో ఎలాంటి సందేహం లేదు.
అంటే అపవాది కూడా ఎవడు
నువ్వెవరు అండి తీర్పు తీర్చడానికి అంటాడు కదా.
అన్నాడు కదా, ఎవడవు
నువ్వెవడవు తీర్పు తీర్చడానికి? నువ్వు నిరత్రుడు ఉన్నావు, తీర్పు తీర్చే అవకాశం కానీ అధికారం నీకు లేదన్నాడు ఆయన.
ఉన్నావు, అవకాశం అన్నాడు ఆయన.
కాబట్టి మనం ఇతరులను దూషించకుండా ఉండడానికి మన నాలుకను జాగ్రత్త కాపాడుకోవాలి.
కాబట్టి
మన హృదయంలో ఏదైతే చేదైనటువంటి పైత్యముని వేరు ఉందో అది ఎన్నడూ కూడా మొలకెత్తకుండా చూసుకోవాలి.
ఏదైతే ఉందో
ఒకవేళ మొలకెత్తింది అనుకోండి, ప్రారంభంలో దాన్ని తుంచేసుకోవడం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే అది మనలను మనతో పాటు ఇతరులను కూడా అపవిత్రపరుస్తుంది.
అంటే
ఏమండి? పగ తీర్చుట ప్రభు పని. ఏం చేయాలా? పగ తీర్చుట ప్రభు పని.
పని
పెత్తముని చేతులు తీసుకోవద్దు. అలాగైతే అటువంటి ప్రక్రియలో నీవు నశించదవేమో.
అయితే ఏమో
నేను గాయపరిచిన వారికి ఏదైనా మంచి చేయడానికి అవకాశం కొరకు వెడకాలి.
వెనకాల
విజయము నీదే. వాక్యం జ్ఞాపకం చేస్తుంది. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమైనప్పుడు ఆయన తన శత్రువును సహా అతనికి మిత్రులుగా చేస్తాడు.
ప్రవర్తన ఇప్పుడు ఆయన
కనుక మంచికి చెడు చేయడం అనేది అపవాది స్వభావం, చెడుకు చెడు చేయడం అనేది మానవ స్వభావం, చెడుకు మంచి చేయడం అనేది దైవిక స్వభావం.
స్వభావం, మానవ స్వభావం, దైవిక
కనుక ఈ క్రిస్మస్ మాసములో మనమందరం కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటూ, ఒకరినొకరు క్షమించుకుంటూ, ఎలాంటి శత్రుత్వానికి తావు లేకుండా ప్రియ ప్రభుని ఆరాధిస్తూ ఐక్యత ద్వారా ఆయన జన్మదిన వార్తను అనేక మందికి సుస్పష్టంగా చాటి చెబుదాం.
కూడా ఆరాధిస్తూ
అనేక మందిని నాశన మార్గం నుండి రక్షణ మార్గంకి నడిపిద్దాం. అలా నడిపించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయను గాక. తలలోంచి కన్ను మూసుకుంటే ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మీకు వందనాలు. తిరిగి నూతన ఉదయకాల సమయంలో వేకుని రీతిగా నీ పాదసము నిలబడడానికి ధన్యత మీరు ఇచ్చారు. నిజమే నాయన, ఈ క్రిస్మస్ మాసంలో మేము ఏదైతే చేయాలో ఆ పనులను మీరు ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేస్తున్న స్తోత్రాలు. 2025 క్రిస్మస్ మా జీవితాల్లో, మాతో పాటు అనేక జీవితాల్లో ఒక సంతోషకరమైనటువంటిదిగా 25 సంవత్సరంలో కృప చూపించాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఎంతమంది బిడ్డలు వింటున్నారు, వారందరి పట్ల నీ ప్రేమ, నీ వాత్సల్యం, కృపను కురమరించు. ఘనత మహిమ మీరు పొందురు. క్రీస్తు యేసు వారి ఉన్నత నామములు అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించును గాక. ఆమేన్.